గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహం తాండూరులో జరిగిన విద్యార్థుల అస్వస్థత గురించి తెలుసుకున్న తాండూరు మండల ఎంఆర్ఓ తారాసింగ్ ఆసుపత్రిలో ఉన్న విద్యార్థులను పరామర్శించి గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ విద్యార్థుల పట్ల వసతి గృహం సిబ్బంది ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా వారిపై కఠిన చర్యలు తీసుకునేటట్టు లేదా ఉద్యోగం నుండి తొలగించే విధంగా కలెక్టర్కి సిఫారసు చేస్తానని అన్నారు. ఈ మధ్యలో హాస్టల్లో జరుగుతున్న సంఘటనల గురించి పేపర్లు రావడంతో vikarabad జిల్లాకు అలా జరగకూడదు అనే ఉద్దేశంతో ఆల్ ఎంప్లాయీస్కి హాస్టల్స్ను సందర్శించే విధంగా హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి సారించి పిల్లలతో భోజనాలు చేసే విధంగా జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఉన్నాయని అన్నారు. గత కొంతకాలంగా ప్రతి హాస్టల్లో తిరుగుతున్నామని, అయినా కూడా vikarabad జిల్లా తాండూరులోనే దురదృష్టవశాత్తు ఇలా జరగడం బాధాకరమన్నారు. ఇక ముందు కూడా జరగకుండా కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు. విషయం తెలుసుకున్న తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సోదరుడు ఆర్బీఓఎల్ సీఈఓ శ్రీనివాస్ రెడ్డి హాస్టల్లో వచ్చి తన పిల్లల్ని సందర్శించి విద్యార్థులతో మాట్లాడారు. పిల్లలు ఆరోగ్య పరిస్థితిపై వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
వంట అయితే చేసింది మీరే కదమ్మా.
పొద్దున కిచిడి.
ఇద్దరే ఉన్నారు.
అరే మంచూరి. Attack. All on top, come fast.
నువ్వు డ్యూటీ ఈడేం చేస్తున్నావా?
నేను పొద్దుగానే వచ్చిన.
యాడికి?
ఇంతకుముందు
కాదురా, నువ్వు డ్యూటీ పోవాలి కదరా, డ్యూటీ పోకుండా ఈడేం చేస్తున్నావు?
ఈ కాదు.
నీకేమైంది బిడ్డ?
కడుపు నొప్పి.
ఎంతమందికి అయింది అట్లా?
15.
15. నీ పేరేం పేరు? నీ పేరు?
సైను. సైను.
హాస్టల్లో పొద్దున కూడా తినలేం సార్, రాత్రి కూడా తినలేం సార్. మేడంకి చెప్తే ఏం రెస్పాన్స్ ఇస్తలేదు సార్. టీచర్ వాళ్ళు చెప్తే కూడా, మేము చెప్తే కూడా ఏం పట్టించుకుంటలేదు సార్. రాత్రి కూడా తినలేం సార్ పొద్దున్న.
ఎందుకు తినలేదు?
రాత్రి కూడా మొత్తం అన్నం మెత్తగా ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి సార్. మొత్తం పప్పు కూడా ఇట్లా నీళ్ళలాగా వస్తున్నాయి ప్లేట్లు వేస్తే.
చెప్పలే మీ వాడు?
వార్డెన్కి చెప్తే ఏం మేడంకి కూడా చెప్తే ఏం పట్టించుకుంటలేదు సార్. చెప్పినా మంచిగా చేపిస్తాం, మంచిగా చేపిస్తా అంటారు, కానీ ఏం మంచిగా చెప్పారు సార్.
ఇప్పుడు ఎంతమందికి ఇబ్బంది అయింది?
15 మెంబర్స్కి.
ఏమైంది?
కడుపులో నొప్పి, వామిటింగ్. మిగతా వాళ్ళు టీచర్స్ వాళ్ళు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
వేరే హాస్పిటల్.
అవును.
మీరు ఎంత?
ఇప్పుడు ఈ హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారమ్మా?
4. నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది. నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది.
ఏడు టీచర్స్?
టీచర్స్ ఇంకా హాస్టల్లో వేరే పిల్లలకి అయిందని తీసుకోవడానికి వెళ్ళింది.
ఇప్పుడు మొత్తం ఎంతమంది పిల్లలకు ఫుడ్ పాయిజన్?
15 మెంబర్స్.
వచ్చినాయి సార్.
చెప్పిరా మరి?
చెప్పినాం కానీ ఇప్పుడు నుంచి మంచిగా చేస్తామని అన్నారు సార్. ఇంకోసారి ఇట్లానే అన్నారు. ఇంకా ఇట్లానే వస్తున్నాయి పురుగులు. ఎంత చెప్తే
ఏ క్లాస్ పిల్లలకైందమ్మా వాంతులు విరోచనాలు? ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు?
8th class నుంచి థర్డ్ వరకు.
థర్డ్ వరకు. మిగతా వారు ఎక్కడ ఉన్నారు హాస్పిటల్?
వేరే హాస్టల్.
కాలేదా వంట?
మంచిగానే అయింది.
మరి ఎందుకు అట్లా అయింది? పిల్లలతో పనులు చేపిస్తున్నా అంట, వరండా ఉడిపిస్తున్నా అంట, కూరగాయలు ఇది చేపిస్తున్నావు అంట, తిడుతుర్రంట.
మేము ఎవరం చెప్పి మేము ఎవరం చేపిస్తలేము.
పిల్లలే ఉన్నారు, మాట్లాడింది ఉన్నది మా దగ్గర.
ఎవరు కట్ చేస్తుండ్రో తెలియదు సార్. నేనే కట్ చేస్తా కూరగాయలు, నేనే చేస్తా.
పిల్లలతో నా బాత్రూంలోకి నీళ్ళు మోపిస్తుర్రంట.
ఏమో సార్, మేము అడగం
అది కదమ్మా, పొద్దున్న కిచిడి తిన్న తర్వాత ఎంతమంది పిల్లలు కడుపు నొప్పి వాంతులు వచ్చినాయి?
సార్. ఇప్పుడు నలుగురు వెళ్ళారు కదా సార్.
20 మందికి అయినాయంట కదమ్మా.
ఏం లేదు సార్, 20 మంది ఇప్పుడు నలుగురు వెళ్ళిరు కదా సార్. ఇద్దరు వచ్చిర్రు, ఒక పాపని తీసుకొచ్చిర్రు. ఆ పాపకు ముఖం సరిగ్గా కడగలేదని చెప్పిండంట డాక్టరు. అంతే సార్.
ఇన్నే చేసుకోరా వాంతులు?
ఇది చేసుకోలేరు సార్, వాంతులు అయితే చేసుకోలేరు ముందర.
మరి ఎందుకు పంపించారు హాస్పిటల్కి?
ఇక పర్సనల్ ప్రాబ్లం ఉందని తీసుకెళ్ళారు సార్.
నలుగురు
కడుపులో నొప్పి అన్నారా?
కడుపు నొప్పి అన్నారు సార్.
పోతాం కదా మేడం, అప్పుడు మాకు తిడతారు మేడం అంటే వాళ్ళు అయితే.
మేడం ఇప్పుడేమో మేము సాయంత్రం తినడానికి అయినా ఎక్కడైనా వాటర్ తాగడానికి పోతాం కదా మేడం. వీళ్ళు ఎవరైనా చెప్తే మీరు ఇద్దరే చెప్పినట్ట ఎవరు చెప్పలేరు, మీరు నువ్వే నిలావతి
మీకు ఏం మంచిగా పెడతలేమా అంటారు మేడం. ఇంకా చాలా ఇంకా మంచిగా పెడతారు వాళ్ళే, వాళ్ళ కూతురు వాళ్ళకి పెడతారు చూడు మేడం, అట్లా పెడతారా వాళ్ళు?
అంగూరి నిలావతి
మాకు కూడా వాళ్ళలాగా మాకు కూడా పెట్టాలి మేడం. ఇక్కడ గవర్నమెంట్ది ఎవరి ఇంటి నుంచి తేలే మంచిగా వాళ్ళు చూసి ముఖం చూసి వేస్తారు మేడం. ఎవరు ఉన్నట్టు ఒక పిల్లలు కూడా అట్లాగే, అంటే వాళ్ళు కూడా అట్లాగే ఉన్నారు మేడం.
అమ్మా ఇప్పుడు మీ
ఇప్పుడు పోయి తిడతారు మేడం మాకు అయితే.
వాళ్ళు ఉండాలా పోవాలి హాస్టల్?
పోవాలి సార్, పోవాలి మేడం.
ఎవరెవరు పోవాలి?
అన్ని అట్లా పోవాలి సార్, అందరు అట్లాగే ఉన్నారు మేడం. చెప్తున్నా madam.
నామ్ కాయచ్చు కాయచ్చు నామ్ పోకూడదు.
Saritha aunty, Venkateswari aunty, Tara aunty, Lakshmi aunty, Ramulamma aunty.
ఐదుగురు ఉన్నారా?
అవును మేడం. వాళ్ళు అయితే ఏం తిట్టుకోవడానికి వచ్చినామో అని అనిపిస్తుంది మేడం నాకైతే. పని చేస్తే బాగా, లేకపోతే తిడతారు, నోట్లో ఎట్లా వస్తారు అట్లా. మమ్మీ డాడీ వాళ్ళకి కూడా తిడతారు. సరదా ఆంటీ అయితే 6లో నాకు కొట్టింది, ఏం చెప్పలే కానీ అప్పుడు నేను
చెప్పలేం కానీ ఇప్పుడు చెప్పాలని అనిపించింది మేడం.
అందుకోసం చెప్పినా మేడం.
రాగి జావ తయారు చేసింది మీరేనా అమ్మా? సప్లై చేస్తారు రాగి జావ. ఈ పిల్లలు ఇప్పుడు ఇక్కడ పిల్లలు అన్నం తిన్నారా లేకపోతే మార్నింగ్ కిచిడియా తిన్నారా? ఆ కిచిడి తిన్న తర్వాత వేరే ఏమైనా తిన్నారా ఇంకా?
ఏమో సార్, తెచ్చుకుంటారు బయట నుంచి సార్, ఏమన్నా చిప్సులు అవి తెచ్చుకుంటారు సార్.
మీ
వేరే ఏం తినలేరు ఇక్కడ.
మీకు ఎట్లా బయటికి వెళ్తారు?
మధ్యాహ్న భోజనానికి రాలేదు.
మీరు ఈడ సెక్యూరిటీ ఉంటే పిల్లలు బయటికి ఎట్లా వెళ్తారు?
మీ హాస్టల్లో పద్ధతి ప్రకారం మార్నింగ్ మీరు కిచిడి పెట్టిర్రు. కిచిడి పెట్టిన తర్వాత మళ్ళా మధ్యాహ్నం తినే టైం అయిందేనా లేకపోతే మార్నింగ్ కిచిడి తిన్న దాని వల్లనే అయిందా పిల్లలకు?
సార్ వారు ఇంటికి పోయి
ఆ కిచిడి చేసిన ఫుడ్ మెటీరియల్ ఏముంది? దేంతో కిచిడి తయారు చేసిర్రు? అది బియ్యమా, కూరగాయలా?
స్టోర్ రూమ్
తప్ప వాడి నుంచి ఒక మాట కూడా ఏం చెప్తలేదు సార్. రీజన్ కూడా చెప్పడం లేదు.
కంప్లైంట్ తీసుకున్నాం.
ఎందుకంటే పిల్లలతో కూడా మాట్లాడినాం కాబట్టి
తీపిద్దాం వాళ్ళని. అట్లా అంటే ఆ మేనేజ్మెంట్ ఏముందో, ఎక్కడ డిఫెక్ట్ ఉందో చూసి
ఆల్రెడీ అవుతున్నది.
సార్, మీరే వచ్చి మాట్లాడుతున్నారు. వార్డెన్ గారు ఒకసారి వచ్చి కూడా కనీసం వివరణ ఇవ్వాల్సి ఉంటుంది సార్ కంపల్సరీ. వార్డెన్ గారిది కూడా జవాబు మీరే ఇస్తారు, మీ జవాబు కూడా మీరే ఇస్తారు.
దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు?
వార్డెన్కి మీరు సెక్యూరిటీ ఇస్తారా?
లేడీస్
సార్ చెక్ చేస్తారు.
లేడీస్ పంపించమంటే
వార్డెన్ సెక్యూరిటీ ఇస్తారా?
జరుగుతున్నది, ఏం ప్రాబ్లం లేదు.
వాళ్ళు వచ్చి చూస్తారు, లోపల చూస్తారు.
చెప్పండి సార్,
సార్, వాళ్ళు వచ్చి చూస్తారు లోపల వచ్చి ప్రాబ్లం ఉందా లేదా అని.
మనుషులు కనీసం ఆడవాళ్ళమని గౌరవించండి సార్.
ట్రీట్మెంట్ జరుగుతుందమ్మా, పోయి మాట్లాడండి. ఓకే.
ఏం లేదు, మేము మాట్లాడినాం, ట్రీట్మెంట్ చేపిస్తున్నాం. పిల్లలు బాగున్నారు, ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది కానీ లేడీస్ ఏం చేయాలి? పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నారు, మున్సిపల్ కౌన్సిలర్, మళ్ళీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ ఉన్నారు.
ప్రాణాపాయం పిల్లల ప్రాణం మీదకి వస్తే కూడా ఒక వార్డెన్ అడిగి పంపిస్తారంటే వార్డెన్ చేసిన తప్పులు ఎవరు ముందలేయాలి?
పిల్లలు చచ్చిపోయినాక లోపల పెట్టుకుంటారు అట్లేనే. ఇంకా
విద్యార్థుల జీవితం అంటే పిల్లల్ని చంపే వార్డెన్ పాయిజన్ అయిన ఫుడ్ పెడితే వార్డెన్ అంత వాల్యూ ఉంది కానీ నిలదీయడానికి వచ్చిన మనుషులది వాల్యూ లేదా?
మనము ఈ మధ్యలో పేపర్లో చూసాము, కలెక్టర్ గారు పేపర్లో ఇట్లా ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలంతా హాస్పిటల్ పాలయ్యారని చెప్పేసి ఈ మధ్యలో మనము గత 15 రోజుల క్రితం పేపర్లో చూసాము. ఆ పరిస్థితి మన తాండూరులో రావద్దు అని చెప్పేసి, మన vikarabad జిల్లాలో రావద్దు అని చెప్పేసి కలెక్టర్ గారు ఆల్ ఎంప్లాయీస్కి హాస్టల్ విజిట్ చేయడం, స్కూల్ విజిట్ చేయడం, వాళ్ళతో భోజనాలు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఉన్నవి. ఆ ప్రకారం మేము గత 15 రోజుల నుంచి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అన్ని హాస్టల్ తిరుగుతూ ఉన్నాము. అయినా దురదృష్టవశాత్తు ఈరోజు మన తాండూరులోనే ఆ పరిస్థితి అనేది మనం చూస్తున్నాం. అది కూడా ఎలాంటి ముందు ఇలాంటి ఇష్యూస్ రాకుండా చూడడానికి మేము కఠినంగా వివరించి శుభ్రంగా ఉంచేటట్టు చూస్తాం. నేను ప్రతి పిల్లవాడితో ఇవాళ అయితే లోపల కొద్దిగా పిల్లలంతా భయపడి ఉన్నారు. నేను నెక్స్ట్ మళ్ళీ వస్తా, ప్రతి పిల్లలతో మాట్లాడతా, పిల్లల పేరెంట్స్తో మాట్లాడతా. అలా ఏమన్నా యాజమాన్యం కానీ, కిచెన్ ఫుడ్ తయారు చేసే ఆయాస్ కానీ పిల్లలతో ఏమైనా దురుసుగా ప్రవర్తిస్తే వాళ్ళపైన నిర్దాక్షిణ్యంగా కలెక్టర్ గారికి సమాచారం ఇచ్చి ఈ ఆయా ఇక్కడ అవసరం లేదని చెప్పేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించేలాగా నేను చర్యలు తీసుకునేదాన్ని కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాను.
సార్, నిర్వాహకులు మార్చేయాలి, వీళ్ళు నిర్వాహకులు మాకు సార్ ఇబ్బంది పెడుతున్నారు అని వాళ్ళు అంటారు. ఎవరు విద్యార్థులు చెప్తున్నారు.
ఓకే, అది నేను పిల్లలతో మాట్లాడతా. ఎవరైనా ఏ నిర్వాహకుడైనా నిర్వాహకులే కానీ పిల్లల పట్ల అశ్రద్ధ చూపినా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకునేదానికి నేను కలెక్టర్ గారికి సమాచారం ఇస్తూ ఉంటాను. నేను వచ్చి రెగ్యులర్గా చూస్తూ ఉంటాను.
మేము పిల్లలతో మాట్లాడినప్పుడు గత
ఇప్పుడు మార్నింగే ఇవాళ హాస్పిటల్ పోయినప్పుడే తెలిసింది. నిన్న మొన్నటి సంఘటన తెలియదు. ఇప్పుడు తెలియగానే నేను కూడా రావడం జరిగింది. ఇంకోటి మీడియా మిత్రులకి ఏంటంటే అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు అందరం చూశాము, నలుగురే పిల్లలు ఉన్నారు, కానీ 30-40 మంది అనేది అది కరెక్ట్ కాదు. అది కరెక్ట్ సమాచారం మీరు గుట్ట ఇవ్వండి, మీకు మేము గుట్ట కరెక్ట్ సమాచారం ఇస్తాం.
సార్, ఇక్కడ
అందరం మన పిల్లలు, అందరూ మన పిల్లలు, మన గుట్ట హాస్టల్లోనే ఉండి చదువుకొని ఉన్నాం కాబట్టి మనకు హాస్టల్ పరిస్థితులు తెలుసు. అందరికి కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
ఇట్లా జరిగిన.